మంచి జాగ్రత్త పెట్టుకుంటారు. నాన్న, పోయి ఆ నల్ల దింపుతావా? నాన్న, నల్ల చేస్తావా? పోయి నల్ల చేయి నాన్న. ఎందుకు ఫోటో దింపుతున్నా పుస్తకాలని?
నువ్వు నీళ్ళు తేపో. నీళ్ళు తేపో నడు.
ఏమైంది?
ఆయన నీళ్ళు తేకుండా ఊరికే వచ్చిండు. నడు, నీళ్ళు తేపో.
ఆ నల్ల స్పీడ్ ఆన్ చేస్తుందా? మెల్లగా వస్తున్నాయి.
ఇప్పుకపో. మరి ఎందుకు తీసుకోపోయినావు అది?
చూడు, నాకు ఎట్లా క్లీన్ అవుతుంది. ఓపెన్ చేయి. ఓపెన్ చేయమంటున్నా.
చేసి పెట్టు. నీళ్ళు చల్లిపోతే కొడతా చూడు. వంకగా పెట్టినావు.
నాన్న, చూడు, ఎంత క్లీన్ చేస్తున్నాను. పుచ్చకాయలు కనిపిస్తలేదు.
గదేందంట?
అది ఒక్క నిమిషం. అది పుచ్చకాయలు. ఇది పుట్టావా నేను?
అది ఇప్పితే తంతారు సార్ వాళ్ళు. నడు.
ప్లీజ్ నాన్న, ముట్టుకోవాలని.
ఏమద్దు, ముట్టుకుంటే తంతారు సార్ వాళ్ళు. నడు.
పోదాం.
అది గట్ల కాదు, చక్కగా పెట్టు. చక్కగా పెట్టు. ఫస్ట్ ఎట్లా ఉండే, ఎట్లా పెట్టినావు? అది ఎట్లా ఉంది? మళ్ళీ ఎందుకు తీసినావు? నువ్వు చూసినావా? పైన పెట్టు. గాడ కాదు, ఇంకా కిందికి పెట్టు, గాడ పెట్టు. జరుగు. నడు పోదాం, ఈడనే ఉంటావా? అది ఉండకోక ఇన్నే ఇడు.
ఎందుకు?
ఉండని, ఆడ గెస్టులు లేరు, ఏం లేరు, నడు.
మాకు ఎందులో ఒకటి ఆడుకుంటుంది కానీ.
పోదాం.
ఇంకేం చేస్తావు?
ఇది పెట్టరా లోపట?
పైన.
ఇక ఎంత క్లీన్ చేసిన చూడు.
పెడుదురా.
మంచిగా నీట్గా చేసిన. ఇక నీట్గా పెట్టినా బాగుందా?
బాగుంది, పెట్టు.
నేనా చూడు, ఇల్లు చేసుకుంటున్నా.
వస్తారా? అయినే ఉంటారా ఇంకా ఆడుకుంటా?
నేనైతే ఒక్క నిమిషం, నేనే వస్తున్నా నేను.
నేను పోతున్నా, ఎంతసేపు అని ఉండు.
పాపా, ఉండు. పోదాం. రెడీ. ఉండు, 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 ఉండు. ఒక్క నిమిషం.
అవి పొయ్యిల కట్టెలు, మీరు ఆడుకునేకే కాదు అవి.
మన ఇంటికాడికే తీసుకోపోదాం.
ఈడ మస్తున్నాయి పా ఇంటికాడ, ఇంకేం చేస్తావు? నడు.
ఉండు నాయనా.
అవి ఆ చిలుకలు తిడుతున్నాయి, ఏం చేస్తారు ఈడ, అవి పోరే అంటున్నాయి.
యాలేదు. ఇది తీసుకోండి, తీసుకోండి అంటున్నాయి.
నడురి, నడురి బయటికి అంటున్నాయి.
ఒక్క నిమిషం.
మేము పోతున్నాం, ఎంతసేపు అని ఉండు.
నాయనా, నేను ఇవి నాకు ఇవి రెండు తీసుకున్నా అంతే.
దా. రూమ్ సాఫ్ చేయాలి, మొత్తం చెత్త చెత్త అయింది, నడు.
ఇంకొకటే ఉంది. ఎప్పుడు?
అన్నం తిన్నాక సాఫ్ చేయాలి.
నాయన, నేను కూడా సాఫ్ చేస్తా.
చేతు.
ఎట్లా ఇవన్నీ బయట పెడతాం కదా, ఈ కొన్ని తీసుకుంటే అయితే తక్కువైతే రప్ప రప్ప వేయచ్చు అనుకుని కొన్ని తీసుకున్నాను. అక్క పావే ఎప్పుడు చూసినా చెత్త చేస్తున్నది.
తాళం వేయరా ఇంకా?
నువ్వు వేసుకొని రా.
అమ్మా.
అక్క పావే.
నడు, ఏమొద్దు నాకు ఆ చెక్కలు.
ముందు ఆ చెక్క సరిగా పట్టుకో, కింద పడ్డావో మళ్ళీ నువ్వే తీయాలి.
నేను ఎందుకు తీస్తా?
పోదాం.
ఏం చేస్తావు చెక్కలు?
ఇల్లు కట్టుకోండి.
కాడ కట్టుకుంటావు?
ఇంటికాడ.
ఇంటికాడ ఇల్లు ఎట్లా కడతావు?
చెక్కలతో.
చెక్కలతోటి ఇల్లు కట్టనీకి వస్తుందా నీకు?
వస్తుందమ్మా, కాంటే చేసి చూపిస్తా, అప్పుడు నువ్వే షాక్ అవుతావు అమ్మా.
భలే షాక్ అయినా.
నేను ఇల్లు చేసేది ఫోటో దింపి ఈ తెలంగాణ మొత్తంకి తెలిసేటట్టు వాట్సాప్లో పెట్టు, సన్నా.
సరే.
తెలంగాణ మొత్తానికి తెలవాలి నన్ను ఇల్లు కట్టింది.
ఆ,
అబ్బో, ఎందుకు?
ఏ ప్లీజ్ నాయనా.
మేమన్నా పెద్ద మేస్త్రివా? ఇండ్లు కట్టే మేస్త్రివా?
ఏ చక్కర తాటకాయ ఏంది? ఈ పిల్లోడు చక్కెర తాటకాయ ఎందుకా?
వీళ్ళ అంటే కిరాయిలకు ఇస్తారు. నువ్వు ఇల్లు కట్టి కిరాయిలకు ఇస్తావా ఏమన్నా?
అవును.
ఎంత మీ ఇల్లు కిరాయి?
50 కోట్లు.
ఎవరు రారు అన్ని పైసలు చెప్తే.
ఏ 50 కోట్లు అంటే 3000.
3000?
మర్చిపోయినా సంగతి.
మర్చిపోయినా.
చూడు, బైక్లు, బైక్ చూసినాకనైనా మేము చెప్తే ఇంకా. చూడు, ఇది బస్ స్టాండ్. బస్ స్టాండ్ పక్కనే బైక్ పార్కింగ్.
బస్ స్టాండ్ ఏడుంది? బైక్ పార్కింగ్ ఏడుంది?
ఈ బస్ స్టాండ్, బస్ స్టాండ్ అని బోర్డు పెట్టిన, పక్కనేమో పనికొచ్చని బోర్డు పెట్టిన. మర్చిపోయినా.
అవన్నీ బైకులా?
నాయన, ఇది నాయన, ఇది బస్ స్టాండ్. ఇది చెప్పాలా? ఇది బైక్ పార్క్.
అయ్యామే జరుగు. ఓయ్ బోధి, నడు, కటింగ్ చేపించుకోతాం నడు.
నాయన, ఈడు బస్ స్టాండ్ లా చైర్ పెట్టిందా? పెట్టలేడు. ఏ, అట్లా కాదురా. ఎట్లా పెట్టాలనుకున్నావు నువ్వు?
ఇక ఆ కంపెనీ మన చేతిలోకి రాకుండా ఎవడు ఆపుతాడు?
జరిగే.
Excuse me, sir. Yes.